హలో హాయ్, నేను Sumathi, welcome to Sumalex.
నేను Sumathi, welcome to Sumalex.
చాలా రోజుల తర్వాత, చాలా రోజులు కాదండి, చాలా రోజులు, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ బ్యాగ్తో పనిపడింది అన్నమాట. ఈ బ్యాగ్ తీసాను బయటికి. ఎప్పుడో తీసిన బ్యాగ్ ఇది, టెన్ ఇయర్స్ పైన అయిపోతుంది. ఈ బ్యాగ్ తీసిన తర్వాత టూ టైమ్సే వాడున్నానండి, అంతే, మళ్ళీ వాడలేదు. ఇప్పుడు పని పడింది అన్నమాట. వాళ్ళ ఉన్న పాత పాత డ్రెస్సులన్నీ తీసేసానండి, ఇదిగోండి. సో ఈ బ్యాగ్లో ఇప్పుడు బట్టలన్నీ సర్దేయాలండి. ఇదిగోండి, చాలా అన్నీ అన్ని డ్రెస్సులు ఇవి, పాత పాత డ్రెస్సులన్నీ, బీరువాలో ఉన్న డ్రెస్సులన్నీ తీసేసాను. పాతవి కొత్తవి అని తేడా అన్నీ మొత్తం. ఈ బ్యాగ్ తీస్తూ ఎక్కడికో వెళ్తున్నానని అర్థమైందిలే మీకు. అవునండి, వెళ్తున్నాను, ట్రిప్కి వెళ్తున్నాను అన్నమాట. సో ఆ ట్రిప్ కోసమే బట్టలు సర్దుకుంటున్నాను. నా లైఫ్లో ఇదే అతిపెద్ద ట్రిప్ అన్నమాట. ఇంతవరకు ఇంత పెద్ద ట్రిప్ అసలు నేను ఎప్పుడూ వెళ్ళలేదండి. జస్ట్ ఇంత పెద్ద ట్రిప్ వెళ్తున్నానంటే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అది ఒక్కదాన్నే.
ఒక్కదాన్నే అంటే ట్రావెల్ వాళ్ళతో వెళ్తున్నామండి. నేను, మా అక్క, మా అక్క కూడా ఉందన్నమాట. సో ట్రావెల్ వాళ్ళతో కలిసి వెళ్తున్నాము. మా అక్క అయితే ప్రతి సంవత్సరం ఇలా ట్రావెల్ వాళ్ళ ట్రావెల్ వాళ్ళతో కలిసి ట్రిప్లు వేస్తుంటుంది, సంవత్సరం సంవత్సరం వెళ్తుంటుంది. సో ఈ సంవత్సరం నేను కూడా వెళ్తున్నాను అన్నమాట. నేను ఇంతకుముందు ఒకే ఓన్లీ వన్ టైం వెళ్ళున్నానండి. అది చిన్న ట్రిప్పు, ఒక ఫోర్ డేస్ ఏమో ఊటీ సైడ్ వెళ్ళాను అన్నమాట. మళ్ళీ ఇలా ట్రావెల్ వాళ్ళతో కలిసి ఇంత పెద్ద ట్రిప్ వేస్తున్నాను. ఇంత పెద్ద ట్రిప్ అంటే నాకు అంత పెద్ద ట్రిప్పేనండి అది. అంటే ఫోర్టీన్ డేస్ అంట. ఫోర్టీన్ డేస్ అంటే ఎప్పుడు వదిలి ఉండలేదు మా వాళ్ళని.
ఇప్పుడు
మా అబ్బాయి కూడా ఉన్నాడు కాబట్టి ఇంకాస్త రెట్టింపు అయింది దిగులు. ఆల్రెడీ మా అక్క ట్రిప్ గురించి ఫస్ట్ నాకు చెప్పింది. సో నేనైతే మా అలెక్స్ వాళ్ళకి ఏం చెప్పలేదన్నమాట, కామ్గా అయిపోయాను. తర్వాత ఒకరోజు నైటు మా అక్కే ఫోన్ చేసిందనమాట. అప్పుడు మా అలెక్స్ కూడా ఉన్నారు. అప్పుడు చెప్పానన్నమాట ఇలా ట్రిప్ గురించి అనని. సో అప్పటి నుంచి ఒకటే ఆలోచన, వెళదామా వద్దా, వెళదామా వద్దా అనని. ఫోర్టీన్ డేస్ ట్రిప్ అనే లోపల అమ్మో ఏ ఫోర్టీన్ డేస్ ఏం తింటారు ఏం చేస్తారు అని ఒకటే ఆలోచన. అంటే ఎలా వండుకుంటారు, బట్టలు ఎలా ఉతుక్కుంటారు, ఇల్లుని ఎలా క్లీన్ చేసుకుంటారు, అన్నీ, అంటే ఇల్లంతా దుమ్ము పట్టిపోద్దేమో, వచ్చే లోపల సరిగా క్లీన్ చేసుకోరేమో, అన్నీ ఆలోచనలు అన్నీ మైండ్లో ఉన్నాయి, బుర్ర నిండా ఆలోచనలేనన్నమాట. సరే ఇక ఎట్టకేళ్ళకి వెళ్ళడానికి ఫిక్స్ అయిపోయాను. అంటే ఇప్పుడు ఒక రెండు మూడు రాష్ట్రాలు తిప్పుతారన్నమాట వాళ్ళు, ట్రావెల్ వాళ్ళు. సో అప్పుడప్పుడు టీవీలో చూసినప్పుడు అనుకునేదాన్ని, అబ్బో ఇక్కడికి మనం వెళ్తామో లేదో, ఎప్పటికైనా ఒక్కసారైనా వెళ్ళాలి అనుకుంటూ ఉండేదాన్ని అన్నమాట. సో అలా అయితే ఆయా ఊర్లు కూడా ఉన్నాయన్నమాట, ఆయా రాష్ట్రాలు కూడా ఉన్నాయి ఇప్పుడు. సో అందుకే ఇప్పుడు వెళ్ళకపోతే ఇక వెళ్ళలేమేమో, మన సొంతంగా వెళతామో వెళ్ళలేమో తెలియదు కదా, మళ్ళీ మనకు ఆ ఛాన్స్ వస్తుందో రాదో, అంటే మనం సొంతంగా ఏమో చెప్పలేం కదా, వెళతామో వెళ్ళ వెళ్ళలేమో అని చెప్పేసి మా అలక్స్ కూడా వెళ్ళమంటాడు. వెళ్ళమని చెప్తారా, రోజుల దగ్గర పడే కొద్దీ దిగులు పడుతూ ఉంటాడు అన్నమాట వాడు కూడా. నేను వెళ్ళేదాకానే, వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరూ ఒకటైపోయి మంచిగా ఉంటారన్నమాట. తండ్రి కొడుకులు ఇద్దరు బాగా హ్యాపీగా కులాసాగా ఉంటారు. నేను వచ్చిన తర్వాత అబ్బా నువ్వు లేకపోతేనే బాగుండేది, నువ్వు ఉంటే నష్టపెడుతూ ఉంటావంట అని చెప్తున్నాడు అమ్మాయి నీ కొడుకు అని ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకుంటూ ఉంటారు. చెప్పుకుంటూ ఉంటారంటే నాకు చెప్తారన్నమాట, అబ్బా ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్నామయ్యా, ఇక వచ్చింది నసపెడుతూ ఉంటది అని అంటారు అని ఒకళ్ళ మీద ఒకళ్ళు నాకు చెప్తారు. అంటే అదేంటి ఇలా ఉంది, ఇదేంటి ఇలా ఉంది, ఇది క్లీన్ చేయలేదా, అది క్లీన్ చేయలేదా అని నసపెడుతుంది ఇక వచ్చినప్పటి నుంచి అని చెప్పి చెప్తూ ఉంటారన్నమాట. నిజం చెప్పాలంటే నేను ఎంత గారాబం చేస్తానో మా అబ్బాయిని మా అలక్సు అంతకన్నా గారాబం చేస్తాడన్నమాట వాడిని. అయినా ఏమో ఏదో ఒక రకమైన దిగులు అన్నమాట, అంతే, ఇంకేం లేదు. ఆ రకంగా ట్రిప్కు వెళ్తున్నామన్న ఆనందం కన్నా వాళ్ళని వదిలి వెళ్తున్నామన్న దిగులు కాస్త ఎక్కువ ఉందన్నమాట. ఇక ఇక్కడ ట్రిప్కి ఎప్పుడైతే వెళ్తామో కొన్ని రోజుల ముందే ఇలా బుక్లో రాసి పెట్టుకుంటానండి. అంటే ఏమేమి పెట్టుకెళ్ళాలి, ఏమేమి తీసుకువెళ్తాలి తీసుకువెళ్ళాలి అని. అంటే ఒక్కొక్కసారి మర్చిపోతాం, అప్పటికప్పటికే సర్దుకుంటే మర్చిపోతాం అన్నమాట. అందుకోసం నేను గుర్తొచ్చినప్పుడల్లా సరే ఇలా గుర్తొచ్చినట్టు గుర్తొచ్చినప్పుడల్లా ఇలా ఒక బుక్లో రాసి పెట్టేసుకుంటా, సో that ఈజీగా ఉంటుందన్నమాట. అప్పుడైతే వన్ డేలో అయినా సరే సర్దేసుకోవచ్చు అలా రాసి పెట్టుకుంటే. ఇక ఇక్కడ నేనైతే ముందుగానే రా ముందుగానే సర్ది పెట్టుకుంటున్నానులే. బట్టలు అయితే ఐదారు రోజుల ముందే సర్ది పెట్టేసుకుంటున్నా. ఇక మిగతా కాస్ట్యూమ్స్ అన్నీ ఉంటాయి కదా, అవైతే గుర్తొచ్చినటివి గుర్తొచ్చినప్పుడల్లా నోట్బుక్లో అలా రాసి పెట్టుకుంటూ ఉంటా. సో that మనకు వెళ్ళే ముందైనా సరే సర్దేసుకోవచ్చు, ఒక రోజు ముందైనా సరే. వాటితో పాటు ఇలా ఖాళీ సంచులు రెండు మూడు అయినా తీసుకెళ్తానండి, మంచిగా ఉండే కవర్లు కానీ ఇలాంటి సంచులు అవన్నీ. ఎందుకంటే విడిచేసిన బట్టలు అందులో వేసుకోవచ్చు, లేదా ఇంకేదైనా కూడా వేసుకోవచ్చు కదా. సో అలా అయితే నేను అలాంటి సంచులు కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అట్లీస్ట్ రెండు రోజులు హైదరాబాద్ వెళ్ళాలన్నా కానీ అలాంటివి తీసుకెళ్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా రెండు మూడు సంచులు అయితే పెట్టుకుంటున్నా, అంటే కవర్లతో సహా. వాటితో పాటు వేస్ట్ క్లాత్లు కూడా పెట్టుకుంటానండి, మెత్తటి క్లాత్లు పెట్టుకుంటా. అలాగే న్యూస్ పేపర్స్, న్యూస్ పేపర్లు ఎందుకంటే ఏదైనా తిన్నప్పుడు చేయి కడుక్కోవడానికి వీలు లేనప్పుడు తుడుచుకోవడానికి, అంటే టిష్యూలు బదులు వాటిని యూజ్ చేసేస్తానన్నమాట. అలాగే మీద పెట్టుకొని, అంటే ఏదైనా మనం తినేటప్పుడు పేపర్ పరుచుకొని దాని మీద అవి పెట్టుకొని తినేదానికి, అలాంటివన్నిటికీ పనికొస్తాయండి. కింద ఏదైనా పడ్డా తుడుచుకోవడానికి అవన్నింటికి అవన్నిటికీ పనికొస్తాయి కాబట్టి అలాంటి పేపర్లతో సహా. అలాగే వేస్ట్ ఇప్పుడైతే మరీ క్లాత్లు కూడా తీసుకెళ్తున్నా, అంటే కొంచెం మెత్తటి క్లాత్లు ఉంటాయి కదా, కాటన్ క్లాత్లు, అవన్నీ కూడా సర్దేసుకుంటాను అన్నమాట. బట్టలు కూడా నేనేం మంచి మంచి శారీస్ అవన్నీ ఏం తీసుకెళ్ళడం లేదు, ఓన్లీ డ్రెస్లే ఎక్కువ పెట్టుకున్నా. వాటితో పాటు శారీలు కూడా ఒక రెండు మూడు శారీలు సిల్క్ శారీలే పెట్టుకున్నానండి. ఎందుకంటే మనం వెళ్ళేది సొంతంగా మనం కారులోనో వాటిలోనో వెళ్ళడం లేదు కదా, ట్రావెల్ వాళ్ళతో వెళ్తున్నాము. ట్రావెల్ వాళ్ళతో ఉంటే తెలుసు కదా, ఇక త్వర త్వరగా పరుగులే అన్నమాట, ఉరుకులు పరుగులే. సో అలా నాకు పెద్దగా మంచి మంచి బట్టలన్నీ క్యారీ చేయాలని లేదు, మంచి మంచి శారీస్ అన్నీ.
ఎందుకంటే మంచి మంచి బట్టలన్నీ కట్టుకొని ఫోటోలు తీసుకోవాలన్న కోరిక కన్నా నేను వెళ్ళి చూడాలి, వాటిని నేను చూసి వీడియో తీసి మీకు కూడా చూపించాలన్న ఒక ఉద్దేశం ఎక్కువ ఉందన్నమాట. సో ఆ రకంగా అయితే ఫ్యాషన్ కన్నా కంఫర్ట్ ముఖ్యమని అలా బట్టలు అయితే అలా ఎప్పుడెప్పుడు డ్రెస్సులు పాతవి, అలాగే ఒక రెండు మూడు సిల్క్ శారీలు అవన్నీ క్యారీ, రెండు మూడు మాత్రమే సిల్క్ శారీస్ పెట్టుకున్నానండి.
అంటే
టెంపుల్కి వెళ్ళేటప్పుడు మంచి మంచి శారీలన్నీ క్యారీ చేస్తారు కదా, అంచు శారీలు, కొంచెం పట్టు శారీలు, ఫ్యాన్సీ శారీలు అవన్నీ. సో నేనైతే అవన్నీ ఏం పెట్టుకోలేదు. పైగా ఎండాకాలం కదా, కంపరంగా ఉంటుంది, క్యారీ చేయలేము, పరుగులే పరుగులు ట్రావెల్ వాళ్ళతో. అదేంటో కానీ సమ్మర్లోనే ట్రావెల్ వాళ్ళు ట్రిప్లు వేస్తారండి. వింటర్లో అయితే మంచిగా చలి చలిగా బాగా అనిపిస్తుంది నాకైతే. ఎక్కడికైనా వెళ్ళాలంటే వింటరే, వింటర్లోనే ఇష్టం నాకు. కానీ ట్రావెల్ వాళ్ళు సమ్మర్లోనే వేస్తారు. అయినా వింటర్లో వేయర్లేండి, ఎందుకంటే అంటే కొంచెం దారులు కనబడక, అంటే ఆ చలికి పొగ మంచుతో కప్పు కప్పుకొని ఉంటాయి కదా దారులు అంతా, అలాంటప్పుడు డ్రైవ్ చేయాలంటే కష్టం కదా. పైగా ఈ ట్రావెల్ వాళ్ళు ఏంటంటే నైట్ అండ్ డే డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు, త్వర త్వరగా చూపించేసి త్వర త్వరగా తీసుకురావాలని. సో అలాంటప్పుడు విన్ ఎండాకాలమే ట్రిప్లు వేస్తారు కదా, అందుకే అనుకుంటా మేబీ. ఇక మనం సపరేట్గా వెళ్ళాలనుకుంటే వింటర్లో కాదు, ఏ టైంలో అయినా వెళ్ళొచ్చు.
నాకైతే కనుక
ఇక వింటర్లో ఒక్కొక్కసారి వింటర్ అందాలు చూపిస్తుంటారు కదా, పొగ మంచుతో కప్పుకుపోయి సన్ రైజ్ కోసం ఎదురు చూస్తున్నారు జనాలంతా అని చెప్పేసి చూపిస్తూ ఉంటారు కదా ఆ పొగ మంచు ప్రదేశాలన్నీ. సో అలాంటివంటే చాలా ఇష్టం అండి నాకు.
అలాంటి
అలాంటివన్నీ వింటర్లో వెళ్తేనే చూడగలం. కాకపోతే మనం సమ్మర్లో కాబట్టి అలాంటివన్నీ ఏముండదు, చెమట్లు కక్కుకుంటూ పరుగులు ఎడుకుంటూ వెళ్ళాలి. నాకైతే భయమేస్తుందండి, తిరిగి వచ్చిన తర్వాత నా ముఖాన్ని నేనే చూసుకోలేనేమో, అంతగా మారిపోతానేమో అనిపిస్తుంది. ఎందుకంటే పైగా నా ముఖం పిగ్మెంటేషన్ ఎక్కువ ఉంటుంది కదా, ఎండకి పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉన్నా కానీ ఎండలో మారిపోద్దండి వాళ్ళ ఫేసు. అలానే నాకైతే పిగ్మెంటేషన్ భయంకరంగా ఉంటుంది, పైగా ఎండకంతా తిరుగుతూ ఉండాలి, అసలు చూడలేరేమో, అలా అలా భయమేస్తుంది నాకైతే. అలా నా ముఖాన్ని నేనే చూసుకోలేమో చూ చూసుకోలేనేమో అనిపిస్తుంది. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి కదా, సో అవన్నీ చూడాలనుకుంటే ఇక ఇవన్నీ పట్టించుకోకూడదన్నమాట. సో అలా అయితే మొత్తానికైతే ట్రిప్కి వెళ్తున్నాను. ఇక ఇక్కడ ఏంటి దుంపలు చూపిస్తున్నాను, రెండు రకాల దుంపలు అంటారా. బంగాళాదుంపలేమో ఫ్రై చేశానండి లంచ్లోకి. అంటే ముందు రోజు నైటు గోంగూర పుల్లగూర చేసి పెట్టాను అన్నమాట. ముందు రోజు మధ్యాహ్నము బిర్యానీ చేశాను, చికెన్ దమ్ బిర్యానీ. చికెన్ దమ్ బిర్యానీలోకి మధ్యాహ్నం ఏమి గోంగూర పుల్లగూర చేయలే. సరే నైట్కి మా అబ్బాయి గోంగూర పుల్లగూర అన్నా చేయమా దానిలోకి అన్నాడు. సరే గోంగూర పుల్లగూర చేశానా, ఆ నైటు బిర్యానీ కూడా తినలేదు, అసలు ఎవరూ తినలేదు. సో ఆ గోంగూర పుల్లగూర అయితే అలాగే ఉండిపోయింది. సరే ఆ గోంగూర పుల్లగూరలోకి బంగాళాదుంప చిప్స్, బంగాళాదుంప ఫ్రై చేశాను అన్నమాట. ఇక అక్కడ షాప్కు వెళ్ళినప్పుడు చిలకడ దుంపలు కూడా ఉన్నాయన్నమాట అక్కడ. సరే అవి కూడా తెచ్చుకున్నాను, ఉడకబెట్టుకొని తినేస్తాము అన్నట్టుగా, మంచిది కదా హెల్త్కి కూడా. అంటే ఏదైనా స్వీట్ క్రేవింగ్ ఉన్నా తగ్గుతుంది. అవేమంత స్వీట్ ఉండవు, లైట్ స్వీటు అయినా ఉడకబెట్టేసుకొని తినచ్చులే అని చెప్పేసి అవి కూడా ఎక్కువ తెచ్చుకోవాలా, ఒక పావు కేజీ మాత్రమే తెచ్చుకొని ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. స్వీట్ కావాలంటే అందులో కొంచెం బెల్లమైనా వేసుకోవచ్చు, లేదా బెల్లం వేసైనా ఫ్రై కూడా చేసుకోవచ్చు, రెండు రకాలుగా చేసుకోవచ్చు. నేను అవేమి వేయకుండా ఓన్లీ ఉడకబెట్టేసుకున్నాను. ఆ పక్కన ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా. ఆ షాప్కి వెళ్ళినప్పుడు బంగాళ అవన్నీ తీసుకున్నాను కదా, చిలకడ దుంపలు అవి తీసుకున్నప్పుడు చిలకడ దుంపలు పాలకూర అవి ఏదేదో తీసుకున్నానులే. ఒక రెండు రూపాయలు మిగిలితే ఆ రెండు రూపాయలకి ఆ పచ్చిమిర్చి తీసుకొచ్చాను. అవి ఫ్రెష్గా ఉండే లోపల నంచుకోవచ్చు అని చెప్పేసి వాటి పక్కన పెట్టా, వీడియో కూడా బాగుంటుంది కదా అని.
గోంగూర అండి, ఇది గోంగూర పుల్లగూర. అలాగే ఇదేంటి ఆలు ఫ్రై అన్నమాట ఈరోజు. ఇది గోంగూర అండి, గోంగూర పుల్లగూర. గోంగూర పుల్లగూర అని ఎందుకంటున్నానంటే పచ్చడి కూడా దంచుకుంటారు కదా, ఎర్ర గోంగూర పచ్చడి కూడా. కానీ ఇది ఎర్ర గోంగూర పుల్లగూర అన్నమాట. మామూలుగా తెల్ల గోంగూరని ఎక్కువ చేసుకుంటుంటారు పుల్లగూర, ఎక్కువ ఎర్ర గోంగూరనేమో పచ్చడి దంచుకుంటుంటారు. సో నేనైతే ఎర్ర గోంగూర పుల్లగూర చేశాను అన్నమాట.
గోంగూర పప్పు చేసుకున్నా కానీ భలే ఉంటుందండి. ఎర్ర గోంగూర ఎర్ర గోంగూరతో గోంగూర పప్పు భలే టేస్టీగా ఉంటుంది అన్నమాట తెల్ల గోంగూర కన్నా. ఎందుకంటే ఇది కొంచెం పులుపు ఉంటుంది కదా, తెల్ల గోంగూర కన్నా ఇది కొంచెం పులుపు ఉంటుంది కదా. తెల్ల గోంగూర కొంచెం ఒక్కొక్కసారి వగరుగా ఉంటుంది. సో అందులో కొంచెం వగరుగా ఉన్నప్పుడు కొంచెం చింతపండు కూడా వేస్తారు. సో ఈ ఎర్ర గోంగూరలో అయితే చింతపండు వేయాల్సిన అవసరం లేదు కదా, మంచిగా ఉంటుంది. ఇక ఇదిగోండి చిలకడ దుంపల్లో ఫస్ట్ నీళ్లు కొంచెం ఎక్కువ పోసేసాను అన్నమాట. ఫస్ట్లో చూసినప్పుడు నీళ్లు కొంచెం ఎక్కువ ఉంటాయి ఉండుంటాయి. సో ఆ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ తక్కువ నీళ్ళు, మళ్ళీ ఈ కొన్ని నీళ్లతోనే ఉడికించేసుకుంటున్నాను అనమాట. ఇక ఇదేమో నెక్స్ట్ డే అన్నమాట. నెక్స్ట్
వంకాయ బంగాళాదుంప కర్రీ అండి, రెండు కలిపేసి వండేస్తున్నాను అంట. యాక్చువల్లీ వంకాయలు భలే లేతగున్నాయి, గుత్తి వంకాయ కర్రీ చేద్దాం అనుకున్నా, కానీ టైం టేకింగ్ అని, అంటే ప్రాసెస్ ఎక్కువని చేయలేక, సో ఇలా వంకాయలు రెండు బంగాళాదుంపలు ఉంటే అవి కూడా కలిపి వండేస్తున్నాను అన్నమాట. కొంచెం మసాలా కర్రీ టైప్లో. మసాలాలు అంటే మరీ ఎక్కువేం మసాలాలు వేయలేదు, కానీ జస్ట్ వేరుశనగపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా నేను ఇంట్లో గరం మసాలా తయారు చేసుకుంటాను కదా, అది కూడా కొంచెం వేసాను. That's it.
ఇక ఇక్కడ అమ్మా నాన్న వచ్చారన్నమాట. అమ్మకి హెల్త్ బాగోలేకపోతే హాస్పిటల్కి వెళ్ళేసి ఇక ఇటు వచ్చారు. ఎండకి కొద్దిసేపు ఉండేసి ఈవినింగ్ వెళ్దామని ఇంటికి వచ్చారన్నమాట. ఇక ఇక్కడ ఇదిగోండి వాళ్ళకి మజ్జిగ చిలికిస్తున్నా, మజ్జిగ కావాలన్నారు. సో అందుకే మజ్జిగ చిలికిస్తున్నాను అన్నమాట. ఇక ఇది పక్క రోజు అండి. పక్క రోజు మబ్బులు పడుతున్నాయి అన్నమాట. అంటే ముందు రోజు నుంచే పడుతున్నాయి అప్పుడప్పుడు. సో అక్కడెక్కడ వడగండ్ల వర్షం కురుస్తుందంట. అంటే మా ఏరియాలోనే, ఆంధ్రాలోనే కురుస్తుందంట, మా ఊర్లో కాదులే, ఆంధ్రాలోనే వేరే జిల్లాలు ఉంటాయి కదా, అక్కడ కురుస్తుంది అని చెప్పారు. ఆ ఎఫెక్ట్ మాకు మబ్బు మబ్బుగా అనిపిస్తుంది. నేను వడగండ్ల వర్షం చూడలేదండి, పడిందంట నా చిన్నప్పుడు, కానీ నేను చూడలే. ఎందుకంటే నేను చిన్నప్పుడు వర్షం పడితే ఇంట్లో నుంచి బయట వచ్చేదాన్ని కాదు. ఆ రకంగా వడగండ్ల వాన చూడలేదు. సో పడితే చూడాలనిపిస్తుంది, అంటే ఇక్కడ పడితే బాగుండు అని అనుకుంటున్నాను అన్నమాట.
న్యూస్లో చెప్తా ఉన్నారు అక్కడక్కడ వడగండ్ల వర్షం పడుతుంది అని. సో మా దగ్గర పడుతుందేమో, మా దగ్గర పడితే చూద్దామని అనుకుంటున్నా. ఐస్ గడ్డలు కింద పడితే ఏరుకుంటాను, అంటే ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుందన్నమాట అందుకు. సో వాతావరణం అయితే ఇలా ఉందన్నమాట, అప్పుడప్పుడు మబ్బులు, అప్పుడప్పుడు ఎండ. దీని ప్రభావం తర్వాత సృష్టిస్తుంది చూడండి, భయం వేస్తుంది అన్నమాట తర్వాత.
ఇక కొన్ని రోజులు వీడియోలు రావేమో, ఒక పది పదిహేను రోజులు రావనుకుంటున్నా, ఏమో చూడాలండి. అంటే ఒకవేళ వీలైతే ఎప్పుడైనా నైట్లో అలా కొంచెం ఖాళీ దొరికితే పెట్టడానికే ట్రై చేస్తా, కానీ పెట్టలేనేమో అనిపిస్తుంది సిచ్యువేషన్ బట్టి. ఎందుకంటే మనమేం సపరేట్గా వెళ్ళడం లేదు కదా, అందరితో కలిసి వెళ్తున్నాం కదా, సో వీలు కాదేమో. ఇన్ కేస్ వీలైతే మాత్రం చిన్నగా అయినా వాయిస్ ఓవర్ ఇచ్చి లేదా మ్యూజిక్ అయినా పెట్టేసి అప్పుడప్పుడు వీడియో పెట్టాలని అనుకుంటున్నా, చూడాలి మరి. ఇక ఇక్కడ నైట్కి పొంగల్ చేసేస్తున్నానండి. ఈ మధ్య పొంగలి కొంచెం ఎక్కువగానే చేస్తున్నా. ఎక్కువగానంటే ఒక రెండు నెలల నుంచి అప్పుడప్పుడు చేస్తున్నా. ఇంతకుముందు అయితే అసలు చేసేదాన్ని కాదు, ఎప్పుడో ఒకసారి చేసేదాన్ని. కానీ ఈ మధ్య కొంచెం ఎక్కువగానే చేస్తున్నా. ఎందుకంటే మా అబ్బాయి చపాతీ కన్నా పొంగల్ ఇష్టపడతాడు. మేమైతే ఈ మధ్య ఎక్కువ చపాతీలు చేసుకునే తినే తినేవాళ్ళము, కానీ వాడి కోసమని వాడు పెద్దగా చపాతీ లైక్ చేయడు. సో ఇక పొంగల్ అయితే చేసేస్తున్నా. ఇదండి వీడియో. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.